హలో అండి, welcome to Srimathi works. One ఇయర్లోనే ఇంత చిన్నగా ఉన్న జుట్టు ఇంత పెద్దగా మారడానికి నేను ఇప్పుడు చూపించబోయే ఆయిల్ అనేది ఎంతగానో ఉపయోగపడిందండి నాకైతే. ఆ ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెప్తాను. ఈ ఆయిల్ రెడీ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. అంటే ఒకటికి మూడు రెట్లు పట్టే గిన్నె. అంటే నేను ఇక్కడ వన్ లీటర్ ఆయిల్ రెడీ చేసుకోవడం కోసం మూడు లీటర్లు పట్టే గిన్నె పెడుతున్నానండి. దానిలో వన్ లీటర్ గానుగ నుంచి తెచ్చుకున్న స్వచ్ఛమైన కొబ్బరి నూనెను తీసుకున్నాను. కొబ్బరి నూనెతో పాటుగా ఒక పావు లీటర్ ఆముదం నూనె కూడా తీసుకోవాలండి. నేను వన్ లీటర్కి పావు లీటర్ ఆముదం నూనె తీసుకున్నాను. ఇది కరెక్ట్ క్వాంటిటీ అండి. అంతకన్నా ఎక్కువ ఆముదం నూనె తీసుకుంటే మనం రెడీ చేసుకోబోయే ఆయిల్ అనేది మరీ జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. పావు లీటర్ అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఆయిల్లోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోవాలి. అలాగే కడిగి ఆరబెట్టుకున్న తేమ లేనటువంటి ఇక్కడ నేను వేస్తున్న చూడండి, ఇవన్నీ మందారం పువ్వులు, కరివేపాకు. మందారం ఆకులు చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి. ఒక పది ఆకులు అలా వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటితో పాటు ఈ విధంగా కట్ చేసుకున్న అలోవెరా ముక్కలను కూడా వీటిలోనే వేసుకోవాలండి. ఈ అలోవెరాను కూడా మొక్క నుంచి ముందు రోజు రాత్రే కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకోవడం మాత్రం ఈ ఆయిల్ రెడీ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఆయిల్ మరగడానికి దాదాపుగా థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందండి. ఆయిల్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మొత్తం పొంగిపోతుంది. ఎంత పెద్ద గిన్నె పెట్టుకున్నా సరే మధ్యలో కలపకపోతే గనక మొత్తం అనేది త్వరగా పొంగిపోయి కింద పడిపోతుందండి. అందుకని మధ్య మధ్యలో కలుపుకోవాలి. మనం వేసిన ఈ ఆకులు అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ ఎలాగయ్యాయో అంతవరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఆయిల్లో మనం వేసుకున్న కలబంద ఆకులు పువ్వులు ఈ కలర్లోకి వచ్చిందంటే ఆయిల్ రెడీ అయిపోయినట్లేనండి. మనం నెక్స్ట్ వడగట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ వడపోసుకోవడం అనేది వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. లేదు చల్లారిన తర్వాత వడపోసుకుంటాం అనుకుంటే మొత్తం పైన ఉండే పిప్పిలోనే ఒక ten to twenty percent oil అనేది అక్కడే జామ్ అయిపోతుంది. అందుకని బాగా వేడిగా ఉన్నప్పుడు అంటే స్టవ్ ఆపేసిన వెంటనే వేరొక గిన్నెలోకి ఈ విధంగా వడపోసుకోవాలి. కరివేపాకు వేసాం కాబట్టేమో ఆయిల్ రెడీ చేసినప్పుడు మంచి వాసన వస్తుంది. చూడండి, వడపోసిన తర్వాత ఆయిల్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. కలర్ చేంజ్ అవుతుంది గ్రీన్ కలర్లోకి. ఈ ఆయిల్ని మనం అలాగే వదిలేయాలి, స్ట్రైనర్తో పాటుగా వదిలేస్తే సరిపోతుంది. మరుసటి రోజు ఉదయం తీసి చూస్తే ఆయిల్ అనేది ఇలా ఉంది చూడండి, కొంచెం థిక్నెస్గా అనిపిస్తుంది కదా. వేడిగా ఉన్నప్పుడు ఉన్నట్లు కాకుండా చల్లారిన తర్వాత కొద్దిగా థిక్గా అనిపిస్తుంది. చూడండి, పైన స్ట్రైనర్లో ఈ పిప్పిలో ఒక చుక్క ఆయిల్ అన్న కనిపిస్తుంది. ఇక్కడ ఆయిల్ అనేది నా చేతిలోకి అంటుకొని కూడా అంటుకోలేదండి. నేను ఈ మిక్సీ జార్లోకి ఎందుకు వేస్తున్నానంటే ఈ పిప్పినంతా మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసి హెయిర్ ప్యాక్ లాగా కూడా వాడుకోవచ్చు. మనం ఇప్పుడు ఆయిల్ చల్లారిపోయింది కదా, దాన్ని ఒక కంటైనర్లోకి తీసుకుందాము. నేను లీటర్ బాటిల్లోనే పోస్తున్నానండి, ఎందుకంటే కాగబెట్టిన తర్వాత ఎంత ఆయిల్ వచ్చిందో చూద్దామని. కరెక్ట్గా వన్ లీటర్ ఆయిల్ వచ్చిందండి. మనం ఫస్ట్ యూజ్ చేసింది ఎంత, వన్ లీటర్ ఒక పావు లీటర్, లీటర్ పావు ఆయిల్ యూజ్ చేసి మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కాచుకున్నాం కదా, కరెక్ట్గా వన్ లీటర్ ఆయిల్ లాస్ట్లో వచ్చింది. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల జుట్టు పెరుగుదలతో పాటు ఇంకొక యూజ్ కూడా అబ్జర్వ్ చేశానండి. ఈ ఆయిల్ వాడకముందు ప్యూర్ బ్లాక్ హెయిర్ అనేది కాదండి నాది, కొద్దిగా బ్రౌన్ కలర్లో ఉంటుండే. మీరు కూడా ఫోటోలో అబ్జర్వ్ చేయొచ్చు. చిన్న జుట్టు ఉన్నప్పుడు కొద్దిగా రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు మాత్రము ప్యూర్ బ్లాక్గా అనిపిస్తుంది. అదేనండి నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక యూస్. ఈ ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఈ ఆయిల్ నచ్చితే వాడుకోవచ్చు మీరు తయారు చేసుకొని కూడా.